హాయ్ అండి అందరికీ. నాకు ఈ సంక్రాంతికి బంపర్ ఆఫర్ వచ్చింది పదివేలు. అది ఎలాగో చెప్తాను. ఈయన దసరా హాలిడేస్కి మాత్రమే టెన్ డేస్, సంక్రాంతి హాలిడేస్కి రెండు రోజులే సెలవులు ఇచ్చేది. టీటీ చదివినా ఆ మాత్రం జ్ఞానం లేదా అని ఈయన. నేను సంక్రాంతికి టెన్ డేస్ హాలిడే ఇస్తారని బెట్టి కట్టినాము. ఎవరు సక్సెస్ అవుతారో చూద్దాము. బావా, సంక్రాంతికి ఎన్ని డేస్ బావా హాలిడేస్?
Two days.
Ten days. ఇప్పుడు నాకు పదివేలు ట్రాన్స్ పదివేలు ట్రాన్స్ఫర్ చేయి.
ఏ నీ మొగం ఒకటి టెన్ డేస్ ఆ ఊర్లో ఇచ్చారు నీకు.
వస్తే ఎప్పుడైనా టెన్ డేస్ అయినా సంక్రాంతి హాలిడేస్
నీ మొగం ఒకటిలే.
చెప్తా. మా పాప క్యాలెండర్ ఇది కదా, స్కూల్లో ఇచ్చింది క్యాలెండర్.
అవన్నీ నమ్మకూడదు.
క్యాలెండర్లో చూసి నాకు డబ్బులు.
ఏడ చూసి దాడ కూడా ఉండాలి కదా.
ఆ క్యాలెండర్ కాదు, స్కూల్లో క్యాలెండర్. దీంట్లో హాలిడేస్ ఉన్నాయి, ఇది చూసి నాకు డబ్బులు పదివేలు ట్రాన్స్ఫర్ కట్టు.
లేవు. రామే యాడికి పోయినాడు రా.
ఇస్తానని నువ్వే కదా మాటిచ్చినావు.
తోలు తీస్తాం మే, ఇంక రెండు పేజీలు ఉండదా?
ఈసారి పదివేలు నాకు చేతికి రాబోతుందో.